ఓం నమో నారాయణాయ. నారాయణ సూక్తం. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం. వేల కొద్దీ తలలు గలవాడు, అనంతమైన రూపములు దాల్చినవాడు, స్వప్రకాశుడు, విశ్వమంతా కన్నులు గలవాడు, అనగా సమస్తమును వీక్షిస్తున్నవాడు, మంగళకరుడు, అవినాశి మరియు పరమాత్మ అయిన నారాయణుని నేను దైవముగా ధ్యానిస్తున్నాను. విశ్వతః పరమాన్నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి. ఈ విశ్వానికి అతీతుడైనవాడు, నిత్యుడు, విశ్వమే తానైనవాడు, భక్తుల పాపములను హరించువాడు, అజ్ఞానమును దూరము చేయువాడు అయిన నారాయణుని నేను ధ్యానిస్తున్నాను. పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం. విశ్వానికి నాథుడు, జీవులకు ఈశ్వరుడు, శాశ్వతుడు, మంగళ స్వరూపుడు, నాశనము లేనివాడు, విశిష్టంగా తెలుసుకోవలసినవాడు, విశ్వమంతటికీ ఆత్మయై ఉన్నవాడు, శరణు పొందదగిన పరమ పురుషుడు అయిన నారాయణుని నేను ధ్యానిస్తున్నాను. నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ పరః. నారాయణుడే పరంజ్యోతి, నారాయణుడే పరమాత్మ, నారాయణుడే పరబ్రహ్మ, నారాయణుడే పరతత్వము, నారాయణుడే ఉత్తమోత్తమమైన ధ్యాత మరియు ధ్యానము కూడా. యచ్చ కించిజ్జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. ఈ ప్రపంచమంతటా కనిపించే వినిపించే వస్తువులన్నింటిలోనూ లోపల బయట నారాయణుడే వ్యాపించి ఉన్నాడు. అనంతమవ్యయం కవిగిం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం.
అనంతుడు, అవ్యయుడు, సర్వజ్ఞుడు, సంసార సాగరమునకు ఆవల ఉండువాడు, విశ్వమంతటికి మంగళకారకుడు అయిన ఆ నారాయణుని అధోముఖమైన తామర మొగ్గవలే ఉన్న నా హృదయములో ధ్యానిస్తున్నాను. అధోనిష్ట్యా వితస్త్యాంతే నాభ్యాముపరితిష్టతి జ్వాలామాలాకులం భాతి విశ్వసాయతనం మహత్. మానవుని శరీరంలోనున్న పారమార్థిక హృదయము ఉండే స్థానమును గురించిన వివరణ ఈ శ్లోకంలో చెప్పబడినది. కంఠము క్రింద నాభికి పైన జానెడు దూరంలో ఈ ఆధ్యాత్మిక హృదయమున్నది. ఇది విశ్వమంతటిలోకి విశిష్టమైన భగవంతుని ఆవాస స్థానం. ఇది దీపశిఖల వరుసతో ఆవృతమైనట్లు దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నదని మనం గమనించాలి. సంతతగం శిలాభిస్తు లంబత్యాకోశ సన్నిభం తస్యాంతే శుశిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. తామరమొగ్గ వంటి ఈ ఆధ్యాత్మిక హృదయం నలువైపులా నాడులతో ఆవృతమై వ్రేలాడుచున్నది. దాని లోపల సూక్ష్మమైన ఆకాశము ఉన్నది. ఆ సూక్ష్మ ఆకాశంలో ఈ విశాల విశ్వమంతా నెలకొని ఉన్నదని మనము ధ్యానము ద్వారా గమనించవచ్చు. తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతో ముఖః సోగ్రభుగ్విభజం తిష్టన్నాహారమజరః కవిః. ఆ ఆకాశము మధ్య సర్వత్రా అన్ని దిశలా వ్యాపిస్తూ ప్రకాశిస్తూ మహోన్నతమైన అగ్ని ఉన్నది. సాక్షాత్తు ప్రాణమే అయిన ఆ అగ్ని మొట్టమొదట ఆహారమును భుజించేదిగాను, భుజించిన ఆహారము యొక్క సారమును శరీరమందలి వివిధ అవయవములకు విభజించి ఇచ్చేదిగాను ఉంటున్నది. అది నిత్య నూతనమైనది, దృఢమైనది మరియు జరామరణములు లేనిది. తిర్యగూర్ధ్వమధశ్శాయీ రశ్మయస్తస్య సంతతా సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకః తస్య మధ్యే వహ్నిశిఖా అణియోర్ధ్వా వ్యవస్థితః. ఆ ప్రాణాగ్ని యొక్క కిరణాలు శరీరంలో అడ్డదిడ్డంగాను, ఊర్ధ్వంగాను, అధోముఖంగాను ప్రసరిస్తూ సర్వత్రా వ్యాపించి ఉన్నాయి. పాదము నుండి శిరస్సు వరకు శరీరమును వెచ్చగా ఉండేటట్లు చేస్తున్నాయి. ఆ అగ్ని యొక్క మధ్య భాగంలో అణు ప్రమాణమైన ఒక అగ్నిజ్వాల ఊర్ధ్వముఖంగా ప్రకాశిస్తూ ఉంటుంది.
నీలతోయద మధ్యస్థాద్విద్యుల్లేఖేవ భాస్వరా నీవారసూకవత్తన్వీ పీతా భాస్వత్వణూపమా. సూక్ష్మమైన ఆ అగ్నిజ్వాల నల్లని మేఘముల మధ్యనందు మెరుపు తీగవలే ప్రకాశిస్తూ ఉంటుంది. అది ధాన్యపు గింజ యొక్క సూక్ష్మమైన ముల్లు వలె ఉండి బంగారు రంగుతో ప్రకాశిస్తూ ఉంటుంది. తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివః స హరిః సేంద్రః సోక్షరః పరమస్వరాట్. అత్యంత సూక్ష్మాకారముగానున్న ఆ అగ్నిజ్వాల మధ్య పరమాత్మ సుప్రతిష్ఠుడై ఉన్నాడు. ఆయనే బ్రహ్మ, ఆయనే శివుడు, ఆయనే విష్ణువు మరియు ఆయనే ఇంద్రుడు. ఆయన అవినాశి, స్వప్రకాశమానుడు. ఆయన కంటే అధికుడు ఎవ్వరూ లేరు. ఓం నమో నారాయణాయ.